జడల్లుకుంటున్న సరళ తలుపు తట్టిన చప్పుడు విని తలుపు తెరిచింది. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ మోహన్ రావును చూసి ముఖమంతా నవ్వు పులుముకుని రండి రండి అని ఆహ్వానించింది. ఏం లేదు, ఈ దారిన పోతూ ఒకసారి పలకరించి పోదామని వచ్చాను అని కూర్చున్నాడు మోహన్ రావు. అతడు అప్పట్లో లేవడని అనుభవం మీద అర్థం చేసుకున్న సరళ తను ఒక పీట మీద కూర్చుని ఏంటండి సంగతులు అంది. సంగతులకేమున్నాయి, కానీ నువ్వు అసలు కనపడడం లేదేమిటి? ఏదండి, ఇంట్లో పని, బడిలో పని, బొత్తిగా తీరుబడి లేదు. రేపు ఒకసారి ఆఫీస్కి రా. అలాగేనండి. సరళ ఇలా మాట్లాడుతుండగానే డాక్టర్ సుందర్రావు వచ్చాడు. సుందర్రావు, మోహన్ రావు ఒకరినొకరు చూసుకున్నారు. కనుబొమ్మలు ముడుచుకుపోతుండగా పెదవులతో నవ్వుకున్నారు. చిరకాల దర్శనం అన్నాడు మోహన్ రావు. డాక్టర్లకు తీరిక ఎక్కడుంటుందండి? అవునవును, ప్రత్యేకం రోగుల ఇళ్లకు కూడా వచ్చి యోగక్షేమాలు విచారిస్తుంటారాయే. ఆ నాదేముందిలేండి, వాళ్ళ మామయ్య పరిస్థితి కొంచెం సీరియస్గా ఉంది గనుక ఎలాగో ఇటు పోతూ చెప్పిపోవడానికి వచ్చాను. మీ ప్రజాసేవ చూడరాదు, ఇంటింటికి వచ్చి కష్టసుఖాలు కనుక్కుని పోతున్నారు. నేను జగన్నాథం ఇంటికొచ్చానయ్యా, పోతూ పోతూ ఈ అమ్మాయి కనిపిస్తేను పరిచయం ఉన్న మనిషి కనుక పలకరించిపోదామని వచ్చాను. ఇద్దరూ అలా వాదించుకుంటూ ఉండగానే చైర్మన్ వెంకట్రావు వచ్చాడు. ముగ్గురు ఒకరి ముఖాలు మరొకరు చూసుకున్నారు కాసేపు. సరళకు ఆపుకోలేనంత నవ్వొస్తోంది. ఏమండి వెంకట్రావు గారు, ఎలా ఉన్నారు? సుందర్రావు ముందుగా తేరుకొని కుశల ప్రశ్న వేశాడు. నాకేం, నిక్షేపరాయుళ్లో ఉన్నాను. మీరంతా ఇక్కడ సమావేశమయ్యారేమిటి? నేను వాళ్ళ మామయ్య గురించి చెప్పడానికి వచ్చాను. నేను వాళ్ళ మామయ్య కొడుకు సంగతి చెప్పడానికి వచ్చాను. మరి మీరెందుకు వచ్చినట్లో? ఆ చైర్మన్కి అంతగా భయపడవలసిన అవసరం లేని సుందర్రావు అడిగేశాడు. ఆ ఈ వారంలో స్కూల్కి ఇన్స్పెక్షన్ రావచ్చు, అది హెచ్చరించడానికి వచ్చాను. ఇప్పుడేం ఇన్స్పెక్షన్ అండి, ఇంకా పాఠాలే ప్రారంభం కాలేదు. వాళ్ళకి ఎప్పుడు తోస్తే అప్పుడు వస్తారు, మనమేం చెప్పగలం? ముగ్గురులో ప్రతి ఒక్కరికి మిగిలిన ఇద్దరూ వెళ్ళిపోతే బాగుండనుంది. ఏ ఒక్కడికి కదలాలని లేదు. మాటలు రానట్లు ఎవరి మట్టుకు వారు నిశ్శబ్దంలో ఉండిపోయారు. గంటలు దొర్లిపోతున్నాయి. సరళకు విసుగొస్తోంది, ఏడుపొస్తోంది. చివరకు లేచి నిలబడి, సారీ, ఇప్పుడు నేను ట్యూషన్ చెప్పడానికి వెళ్ళాలండి, రేపు కలుద్దాం అని చేతులు జోడించింది. అలాగే అలాగే అంటూ ముగ్గురు ఒక్కసారిగా బయటకు నడిచారు. జగన్నాథం సలహా ఎంత చేదుగా, ఎంత అవమానకరంగా ఉన్నా అప్పటి పరిస్థితుల్లో అంతకంటే గత్యంతరం తోచలేదు సరళకి. చైర్మన్ వెంకట్రావు గారిని కలుసుకుని తన దీనావస్థ చెప్పుకుంది. తనకు టీచర్ ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడింది. ఈ రోజుల్లో బిఏ బీఈడీలే ఎందరో ఉద్యోగాలు లేకుండా ఉన్నారమ్మా, నీకు ట్రైనింగ్ లేదు అని నవ్వాడు వెంకట్రావు.
అవుననుకోండి, మీరు దయతలిచి ఎలాగైనా ఉద్యోగం ఇప్పిస్తే తర్వాత ట్రైనింగ్ అవుతాను. ప్రస్తుతం నాకున్న పరిస్థితుల్లో నాకు ఉద్యోగం చాలా అవసరం. ప్రయత్నిస్తాను, రేపు కనబడు. అలా సరళను పదిసార్లు చుట్టూ తిప్పించుకుని ఏదో పెద్ద ఉపకారం చేస్తున్నట్టు రెండు వందల రూపాయల జీతానికి టీచర్ ఉద్యోగం ఇప్పించాడు. ఇప్పించిన మర్నాటి నుంచి ఏదో వంకతో సరళింటికొచ్చి ఏదో మాట్లాడుతూ కూర్చునేవాడు. మధ్యలో వెకిలిగా నవ్వేవాడు. అవన్నీ భరిస్తూ మాట్లాడి పంపించేసేది సరళ. పంచాయతీ ఆఫీసులో ఏదో గుమస్తా ఉద్యోగం ఖాళీగా ఉందని విని అది గోపాలకిప్పించమని మోహన్ రావు గారిని ప్రార్థించింది. మోహన్ రావు ఆ ఉద్యోగం గోపాలకిప్పించాడు. అప్పటినుంచి సరళింటికొచ్చి కూర్చునే వాళ్లలో మోహన్ రావు కూడా ఒకడైపోయాడు. ఇదంతా గమనిస్తున్న శ్రీనాథ్కి ఒంటికి కారం రాసినట్లుగా ఉండేది. ఇటీవల అతనికి సరళ కనిపించడమే లేదు. స్కూలుకి వెళ్ళొచ్చేసరికల్లా ఇంట్లో ఎవరో ఒకరు అతిథి దేవుళ్ళు తయారుగా ఉండేవారు. ఆ తర్వాత ఇంట్లో పని. శ్రీనాథ్ని కలుసుకోవడానికి తీరిక చిక్కడమే లేదు. ఆ రోజు రాధతో కబురు చేయించాడు శ్రీనాథ్ సరళను పైకి రమ్మని. సరళ పైకొచ్చింది. సరళ చాలా మారిపోయింది. మనిషి బాగా చిక్కిపోయింది. ముఖంలో అలసట, విసుగు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వెనకటి ఉత్సాహం ఏ కోసానా లేదు. నేను గుర్తున్నానా అసలు? నిష్ఠూరమాడుతున్నట్లుగా అన్నాడు శ్రీనాథ్. శ్రీనాథ్, యంత్రంలా తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాను. నువ్వు కూడా నిందలు నిష్ఠూరాలు మొదలు పెట్టకు. మీ అమ్మగారి చేత్కారాలు, మీ నాన్నగారి హోంకారాలు కూడా భరించి నేను ఇక్కడికి వస్తున్నానంటే నిన్ను మరిచిపోయినట్టేనా? తన దెప్పి పొడుపు వ్యంగ్యధోరణి వదిలేసి సూటిగా అడిగేశాడు శ్రీనాథ్. సరళ, ఏంటిదంతా? ఎప్పుడు చూసినా సుందర్రావో మోహన్ రావో ఎవరో ఒకరు మీ ఇంట్లో. ఇదంతా నీకు బాగుందా? నాకు బాగుందా అని అడుగుతున్నావా? చస్తున్నాను వాళ్ళని వదిలించుకోలేక. ఏం చేయను, ఇలాంటి సుడిగుండంలో చిక్కుకుపోయాను. వాళ్ళని పొమ్మను, రావద్దను. ఎలా? డాక్టర్ సుందర్రావుని రావద్దంటే రేపటి నుండి మామయ్యకి వైద్యం జరగదు. ఆ గ్లూకోజు అలా నీడిల్ ద్వారా ఎక్కించడం మా వల్ల అవుతుందా? చూస్తూ చూస్తూ నిండు ప్రాణాన్ని బలి తీసుకోమంటావా? చైర్మన్ గారికి కోపం వస్తే నా ఉద్యోగం పోతుంది. ప్రెసిడెంట్ గారికి కోపం వస్తే గోపాల్ ఉద్యోగం పోతుంది. ఇప్పుడిప్పుడు ఇంట్లో అందరూ కనీసం రెండు పూటలా తింటున్నారు. అందుకని ఇంత నీచానికి. Stop it. నేనే నీచానికి దిగలేదు. వాళ్ళు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, అంతే. కానీ వాళ్ళ ఇంటెన్షన్ మంచిది కాదని నీకు తెలీదు? తెలుసు, కానీ బయటపడలేదుగా. అలాంటి అవకాశం లేదు మా ఇంట్లో. అది ధైర్యం. ఆ ఉద్దేశం ఉన్నవాళ్ళు అక్కడతో ఆగరు సరళ. ఎలాగోకలా సాధించుకోవాలని చూస్తారు. అప్పుడు చూసుకోవచ్చు. అంతగా వస్తే అప్పుడే ఏదో ఒక ఉపాయంతో తప్పించుకుంటాను. సరళ ప్లీజ్, నువ్వు ఆడుతోంది పులులతో. ఈ గోలకంతా గుడ్ బై చెప్పేశాయి. నా వల్ల కాదు శ్రీనాథ్. ఏ రకంగానైనా మా మావయ్య కుటుంబాన్ని ఆదుకోవడమే నా ఏకైక లక్ష్యం. ఎందుకంటే మరో మార్గం ఏదైనా ఉంటే చూపించు. ఈ మార్గం వదిలేస్తాను. చూపించు శ్రీనాథ్.
కన్నీళ్లతో సరళ ఉద్రేకంగా నిలబెట్టి ప్రశ్నిస్తుంటే ఏ సమాధానం చెప్పలేకపోయాడు శ్రీనాథ్. సరళ కన్నీళ్లు తుడుచుకుంది. వస్తాను శ్రీనాథ్, నాకు నువ్వొక్కడవే నిజమైన స్నేహితుడివి. నాకు నిజంగా అవసరమైనప్పుడు యాచనకు నీ ముందుకే వస్తాను. అంతవరకు ఇలా ఏటికి ఎదురీత్తూనే ఉంటాను. సరళ వెళ్ళిపోయింది. శ్రీనాథ్కి చదువు లేదు, ఉద్యోగము లేదు. ఫ్యామిలీ బిజినెస్లో దిగడం అతని వల్ల కాలేదు. చేతికందిన పుస్తకాలు చదువుకుంటూ కూర్చోవడం అతనికి విసుగ్గా ఉంది. ముందు ఎలాగైనా తన ఆరోగ్యం బాగుపడితే అప్పుడు సరళకు అండగా నిలవగలడు. కానీ ఎలా బాగుపడుతుంది? జగన్నాథం హోమియోపతి, ఆయుర్వేదం మొదలైన అన్ని రకాల వైద్యాలు చేయించాడు. ఫలితం దక్కలేదు. ఈ అనారోగ్య శరీరంతో ఆర్థిక స్వాతంత్రం లేని తను సరళను ఎలా ఆదుకోగలడు? సరళ భయపడుతోన్న దుర్ముహూర్తం రానే వచ్చింది. డాక్టర్ సుందర్రావు దీక్షితుల ఆరోగ్యం గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ, సరళ, రేపటికి నేను గెస్ట్ హౌస్ బుక్ చేశాను, అక్కడికి రాగలవా? సరదాగా కొంచెంసేపు గడపొచ్చు అని అడిగేశాడు. సరళ గుండెలు గుబేలుమన్నాయి. సారీ సార్, మా అత్తయ్య కొంట్లో బాగుండలేదు, రేపు రావడానికి కుదరదండి. అలాగా, పోనీ మరో రోజు ఏర్పాటు చేస్తాను. సరళ మాట్లాడలేదు. అప్పటికి తప్పించుకుంది. కానీ మళ్ళీ అలాంటి ప్రమాదం ఎదుర్కోక తప్పదు. ఎన్నాళ్ళు ఇలా తప్పించుకోగలదు? చూద్దాం ముందు సంగతి. భవిష్యత్తుపై భారం భగవంతుడిపై వదిలేసింది. ఆ సాయంత్రం మోహన్ రావు వచ్చి వెళ్ళాక రాజేశ్వరి సరళను పిలిచింది. సరళ, పద్మకు పెళ్లి కావాలి. నువ్వు నీ స్నేహితులతో ఎక్కడైనా మాట్లాడకూడదు. మన ఇంటికి వాళ్ళంతా రావడం బాగుండదు అంది. నిర్ఘాంతపోయింది సరళ. తనకంటే చాలా చిన్నది పద్మ. పద్మ పెళ్లి కోసం పోకులాడుతూ తనతో ఇంత దారుణంగా మాట్లాడుతోంది అత్తయ్య. తను ఈ కుటుంబం కోసం ఎందుకు పాటుపడాలి? వీళ్లను వీళ్ల కర్మానికి వదిలి ఎటైనా పోకూడదు. ఎందుకు పోలేకపోతోంది? మంచంలో పడి మాట కూడా లేక కన్నీళ్లు పెట్టుకుంటోన్న దీక్షితుల రూపం కళ్లలో మెదిలింది. దిక్కులేని అనాథగా ఉన్న తనను రామ్మ అని ఆప్యాయంగా తన ఇంటికి తీసుకురావడం గుర్తుకొచ్చింది. మావయ్య, ఎన్ని కష్టాలు ఎదురైనా నీ రుణం తీర్చుకుంటాను అనుకుంది మనసులో. ఆ మరనాడే దీక్షితులకి గొంతులో గురగుర ప్రారంభమైంది. సరళ వంక కన్నీళ్లతో జాలిగా చూశాడు. సరళ చటుక్కున దీక్షితుల చెయ్యి తన చేతిలోకి తీసుకుని, బాధపడకు మావయ్య, నేనుండగా మన కుటుంబంలో ఎవరికీ ఏ ఇబ్బంది రానీను అంది. దీక్షితుల కళ్ళు మెరిశాయి. ఆ తర్వాత కొన్ని క్షణాల్లోనే అతని ప్రాణాలు అనంత విశ్వంలో లీనమైపోయాయి. శవాన్ని ఇంటికి చేర్చారు. కబురు తెలిసి నిర్మలొచ్చింది. శవ సంస్కారానికి కూడా ఇంట్లో డబ్బులు లేవు. రాజేశ్వరి నిర్మల్ని ప్రాధేయపడి నిర్మల మెళ్ళలో రెండు పేటల గొలుసు జగన్నాథం దగ్గర తాకట్టు పెట్టి వెయ్యి రూపాయలు తెచ్చింది. ఆ డబ్బుతో ఎలాగో అంత్యక్రియలు పూర్తయ్యాయి. నిర్మల మెళ్ళోకి ఒక రోల్డ్ గోల్డ్ గొలుసు కొనిచ్చింది సరళ.
రెండు నెలల్లో తాకట్టు విడిపించి ఆ గొలుసు ఇచ్చేస్తామని నిర్మలకి వాగ్దానం చేశారు సరళ, రాజేశ్వరి. తన అత్తవారు ఏమంటారోనని భయపడుతూనే అత్తవారింటికి వెళ్ళింది నిర్మల. ఈ గొడవలన్నీ పూర్తయ్యాక సుందర్రావు మళ్ళీ గెస్ట్ హౌస్ ప్రస్తావన తెచ్చాడు సరళ దగ్గర. సరళ కాళికలా లేచి, రాస్కెల్, బుద్ధిలేదు, పెళ్లి కాని ఆడపిల్లని గెస్ట్ హౌస్కి రమ్మంటావా? తిన్నగా బయటకు నడు, లేకపోతే నీ మీద పై అధికారులకు రిపోర్ట్ చేస్తాను అని గర్జించింది. హడలిపోయి బయటకు పరిగెట్టి సుందర్రావు బయటపడ్డాడు. పళ్ళు నూరుకున్నాడు కసిగా. నుదురికి పట్టిన చెమట పైట కొంగుతో తుడుచుకుని ఒకడి పీడ వదిలింది అనుకుంది సరళ. చంద్రమోహన్ ఆ టౌన్లో అనాథలైన ఆడవాళ్ల కోసం ఒక హోం నడుపుతున్నాడు. అందులో జీవితాలకు ఉపయోగపడే టైలరింగ్, ఎంబ్రాయిడరీ మొదలైనవన్నీ నేర్పుతున్నారు. థర్డ్ ఫారం మాత్రం పాస్ అయి చదువు లేకుండా ఉన్న పద్మినిని ఆ హోంలో చేర్పించాలని తీసుకువెళ్ళింది సరళ. చంద్రమోహన్ని కలుసుకుని తనొచ్చిన పని చెప్పింది. ఈ హోంలో అనాథలకే ఉచితంగా నేర్పిస్తాం, మిగిలిన వాళ్ళు ఫీజు కట్టాలి అన్నాడు నిర్మోహమాటంగా చంద్రమోహన్. సార్, మేం ప్రస్తుతం ఆర్థికంగా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాం, అందుకని అని సరళ ఏదో చెప్పబోతుండగానే చంద్రమోహన్ అడ్డుపడి, చూడండి, నా దృష్టిలో ఆర్థిక దుస్థితి అనే మాట అర్థం లేనిది. కాళ్ళు చేతులు సవ్యంగా ఉన్నంత వరకు ఎవరూ ఆర్థికంగా అవస్థపడనక్కర్లేదు. సోంబేరితనము, ఫాల్స్ ప్రెస్టేజీ మొదలైన పట్టుకు వేలాడిన వాళ్ళు తప్ప. మీరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నామని అంటున్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళని చూసారా? కడుపు కోసం పొడుపు వృత్తికి దిగి పోలీసుల చేతిలో చిక్కి సంఘంలో స్థానం లేక చావలేక బ్రతుకుతున్న వాళ్ళున్నారు. వయసు మీద పడి నాన్న వాళ్ళు ఆదరించకపోగా ఈ వయసులో కూడా కష్టపడి పొట్ట పోసుకోవాలని పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. భర్త మరొక స్త్రీని చేరదీసి తిండి పెట్టక ఇంట్లోంచి గెంటేస్తే ఆ అన్యాయాన్ని ఎదుర్కోలేక, చదువురాని కారణంగా తాము బ్రతుకులు తాము బ్రతకలేక సతమతమైపోతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్లతో పోలిస్తే మీ పరిస్థితి ఎంత మెరుగు? అంచేత మీరు జీతం కట్టవలసిందే అన్నాడు. సరళ ఆ హోమంతా తిరిగి చూసింది. దైన్యం రూపుదాల్చొస్తోన్న ఆ స్త్రీలను చూస్తుంటే సరళకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ సమాజంలో ఈనాటికి ఆడదాని స్థితి ఇంత అధ్వాన్నంగా ఉందా అనుకుంది. పది రూపాయలు జీతం కట్టి పద్మని టైలరింగ్ క్లాసులో చేర్పించింది. అప్పుడే చంద్రమోహన్ గురించి తెలుసుకుంది. అతడు బాగా పేరున్న లాయర్. అయినా ఫీజు తీసుకోకుండా గిరిజనుల కేసులు వకాల్తా తీసుకుని వాళ్లకు అన్యాయం జరగకుండా ప్రయత్నిస్తున్నాడు. పేదవాళ్లు, ముఖ్యంగా గిరిజనులు అతడిని దేవుళ్లా చూస్తారు. అనాథలైన ఆడవాళ్ల కోసం ఈ హోం నడిపిస్తున్నాడు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత అతనంటే చాలా గౌరవం కలిగింది. మీలా నిస్వార్థంగా సేవ చేసేవాళ్లు నూటికొక్కరు కూడా ఉండరు అంది గౌరవంగా. చంద్రమోహన్ తేలిగ్గా నవ్వేస్తూ, నాది స్వార్థమో నిస్వార్థమో మీకేం తెలుసు? వినికిడి మీద అంత తేలిగ్గా నిర్ణయాలకి రాకూడదు, అనుభవం మీద తెలుసుకోవాలి అన్నాడు. అతని నిరాడంబరత, నిరహంకారత మరింత గౌరవభావాన్ని పెంచింది సరళ మనసులో. నమస్కారం చేసి వచ్చేసింది.
అమెరికాలో ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు స్పెషలైజ్ చేసిన డాక్టర్ ఒకరు ఉన్నారని జగన్నాథానికి ఎవరో చెప్పారు. అక్కడికి పంపితే శ్రీనాథ్ ఆస్తమా తగ్గవచ్చునేమో ప్రయత్నించమన్నారు. అతనిది మామూలు ఆస్తమా కాదని ఇండియాలో డాక్టర్లందరూ నిర్ణయించారు. ఇక చివరి ప్రయత్నంగా లంగ్ స్పెషలిస్ట్కి చూపించాలి అనుకున్నాడు జగన్నాథం. ఒక్కగానొక్క కొడుకు, అతని ఆరోగ్యం కంటే డబ్బు ఎక్కువ కాదు అనుకున్నాడు. శ్రీనాథ్ని అమెరికా పంపించే ప్రయత్నాలు చేయసాగాడు. జగన్నాథం దూరపు బంధువులెవరో అమెరికాలో ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళకి రాసి వాళ్ల సహకారం కోరాడు. ఆ బంధువుల కుటుంబం హైదరాబాదులో ఉంది. ఆ కుటుంబానికి జగన్నాథం ఇండియన్ కరెన్సీ ఇచ్చే పద్ధతి మీద ఆ డబ్బుకు సమానమైన అమెరికన్ డాలర్లు ఖర్చు పెట్టడానికి ఆ బంధువు ఒప్పుకున్నాడు. శ్రీనాథ్ని పేయింగ్ గెస్ట్గా తనింట్లో ఉంచుకుని ట్రీట్మెంట్ చేయించడానికి కూడా ఒప్పుకున్నాడు. ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. శ్రీనాథ్ కబురు చేయగా ఒకనాడు సరళ అతని దగ్గరకు వచ్చింది. నేను అమెరికా వెళుతున్నాను, తెలిసిందా అన్నాడు శ్రీనాథ్. తెలిసింది అన్నట్లు తల ఊపింది సరళ. అక్కడ బహుశా ఐదారు నెలలు ఉండవలసి వస్తుందనుకుంటాను. ఇంకా ఎక్కువ రోజులుండాలో. ఈ ఆస్తమాలో ఉన్నన్ని రకాలు ఇంకే రోగంలోనూ లేవట. నా రోగం అక్కడైనా తగ్గుతుందో లేదో. అలా నిరాశపడకు. అక్కడ మన దేశంలో కంటే ప్రవీణులుంటారు కదా, తప్పకుండా నయమైపోతుంది. సంపూర్ణంగా ఆరోగ్యవంతుడివై తిరిగొస్తావు. ఐదారు నెలలు నిన్ను చూడకుండా ఉండగలనా సరళ? సరళ సమాధానం చెప్పలేదు, తలదించుకుంది. ఉత్తరాలు రాస్తావా? నువ్వు సమాధానమిస్తావా? నా కొంట్లో శక్తున్నంత వరకు నీకు ఉత్తరాలు రాస్తూనే ఉంటాను. అదిగో మళ్ళా అదే మాట. నీకు తప్పకుండా నయమవుతుంది. అసలు నేను ఈ ప్రయాణానికి ఎందుకు సిద్ధమవుతున్నానో తెలుసా? నీ ఆరోగ్యం బాగుపడ్డానికి. అవును, ఒక శాపంలా నన్ను కబళిస్తోన్న ఈ ఆస్తమా నుండి విముక్తి కలిగితే, నాకు ఏదైనా ఉద్యోగం చేసుకోగలిగే సామర్థ్యం వస్తే నీకు అండగా నిలబడదామని, నీ బరువు బాధ్యతలు నేను పంచుకుందామని, నీ ముఖంలో ఆ అలసట తుడిచేసి వెనకటి ఉత్సాహంతో నింపాలని. శ్రీనాథ్. సరళ, నేను త్వరలోనే వెళతాననుకుంటా. ఈలోగా నువ్వు తరచూ వస్తూ ఉండు. తప్పకుండా వస్తాను. రాజ్యలక్ష్మి ఏదో పని మీద వచ్చినట్లు అక్కడికొచ్చి సరళను కొరకరా చూసింది. సరళ ఆ చూపులు లక్ష్య పెట్టలేదు. శ్రీనాథ్ ఇదంతా గమనించి, అమ్మా సరళ కొంచెం కాఫీ తెచ్చిపెట్టు అన్నాడు. నిర్ఘాంతపోయింది రాజ్యలక్ష్మి. ఇప్పుడేం కాఫీ, నాకు ఓపిక లేదు అనేసింది. వద్దులేండి అంది సరళ. అదేంటి సరళ, నీకు కాఫీ ఇవ్వాలని కోరిక కలిగింది, ఇంత చిన్న కోరిక కూడా తీర్చుకొనివా అని తల్లిని చూసి, పోనీ అమ్మా, నువ్వు పెట్టకపోతే నేనే తయారు చేస్తానులే, నీకు కూడా కావాలా అని లేవబోయాడు. వద్దులే, నేనే వెళతాను. విసుగు అణుచుకుంటూ లేచింది రాజ్యలక్ష్మి. ఆవిడ వెళ్ళగానే శ్రీనాథ్ నవ్వాడు. సరళ కూడా నవ్వింది. సరళకు చాలా సంతోషం కలిగింది. కాఫీ కోసం కాదు, శ్రీనాథ్ పట్టుబట్టి తనకు రాజ్యలక్ష్మితో మర్యాద చేయిస్తున్నందుకు, తన కోసం ఈ మాత్రం తల్లిని ఎదిరించడానికి సిద్ధపడినందుకు. అయినా ఈ అనుబంధం ఏ ఆకృతి దిద్దుకుంటుందో ఊహించడానికి భయం వేసింది సరళకి. కాఫీ తాగి మళ్లీ వస్తానని చెప్పి కిందకొచ్చేసింది.
చైర్మన్ వెంకట్రావు గారు సరళను ఒకసారి తమ ఇంటికి రమ్మని కబురు చేశారు. అలా వాళ్ల ఇళ్లకు వెళ్లడం సరళకిష్టం లేదు. కానీ వెళ్ళకపోతే కోపం వస్తుందేమో, ఉద్యోగం తీసేస్తారేమో అని భయం. ఒకటికి రెండు సార్లు వెళ్ళింది. ఇంట్లో అతని భార్య, పిల్లలు అందరూ ఉన్నారు. భార్య కూడా మర్యాదగా మాట్లాడింది. వాళ్ళ అమ్మాయి పదో క్లాసు పరీక్షకు కూర్చుంటోందట, ఏవో సందేహాలున్నాయి, కాస్త చెప్పమని అడిగాడు. ఇలా ఇంటికి పిలిపించి చదువు చెప్పించుకోవడం మరీ దాష్టికమనిపించినా ఆ పిల్లని కూర్చోబెట్టుకుని అర్థం కానివన్నీ వివరించింది రెండు రోజులు. మరోసారి కూడా పిల్లల చదువు కోసమే పిలిపించాడు. అతని భార్య కూడా చాలా మర్యాదగా మాట్లాడడంతో అతని ఇంటికి వెళ్ళడానికి భయం తగ్గింది. కానీ ఆ రోజు వెళ్లేసరికి ఇంట్లో ఎవరూ లేరు. సరళకేదో భయం వేసింది. వెంకట్రావు వెకిలి నవ్వుతో రా, వచ్చి కూర్చో అన్నాడు. సరళ నిలబడే ఇంట్లో ఎవరూ లేరా అంది. సరళ భయపడినట్లే వెంకట్రావు తలుపులు వేసేసి ఎవరూ లేరు, ఎవరూ రారు అన్నాడు. సరళ సర్వాంగాలు వణికాయి. ఏం చెయ్యాలో ఒక క్షణం తోచలేదు. వెంకట్రావు వెకిలి నవ్వుతో ముందుకొస్తున్నాడు. చటుకున దగ్గరలో ఉన్న ఫ్లవర్ వాజ్ వెంకట్రావు మీదకి విసిరికొట్టింది. ఈ సంఘటన ఎదురు చూడని వెంకట్రావు బాధతో అబ్బా అనుకుని తేరుకునేలోగానే తలుపులు తెరుచుకుని వీధిన పడి పరుగు మొదలుపెట్టింది. ఉన్మాదిలా పరిగెడుతోన్న సరళ ఎదురుగా వస్తోన్న చంద్రమోహన్ను ఢీకొని పడబోయి అతడు పట్టుకోగా నిలబడింది. ఎక్కడికి, ఏంటా పరుగు? ఆశ్చర్యంగా అడిగాడు చంద్రమోహన్. సరళ సమాధానం చెప్పలేక ఒగరుస్తూ కన్నీళ్లతో దీనంగా చూసింది. సరళ అవస్థ చూసి చంద్రమోహన్ ఆమె చేయి పట్టుకుని దగ్గరలో ఉన్న తన హోంకి తీసుకువెళ్లాడు. ఆఫీసు రూంలో కుర్చీలో కూర్చోబెట్టి మంచినీళ్ళిచ్చాడు. గ్లాసుడు నీళ్లు గడగడా తాగేసింది సరళ. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పింది. విని పెద్దగా ఆశ్చర్యపోలేదు చంద్రమోహన్. వీళ్ళు ఇలాంటి రాబందులని నాకు తెలుసు. పొలాల్లో కూలికొచ్చే గిరిజనుల ఆడవాళ్లతో కూడా ఇలాగే నీచంగా ప్రవర్తించాలని చూస్తారు. మీరు అతని ఇంటికి వెళ్లకుండా ఉండవలసింది అన్నాడు. భార్య ఉంటుంది కదా అనుకున్నాను. వెళ్ళకపోతే కోపమొచ్చి ఉద్యోగం పీకేస్తాడేమోనని భయపడ్డాను. ఈ కాస్త ఉద్యోగము పోతే మా మామయ్య కుటుంబంతా తిండి కూడా లేకుండా మాడాలి. మీకు ఉద్యోగం కావాలంటే నేను ఇవ్వగలను. అంతకంటే అదృష్టమా? ఏ ఉద్యోగం? టీచర్ ఉద్యోగమే. గిరిజన ప్రాంతంలో నేను పెట్టిన బడిలో టీచర్ ఉద్యోగం. మీకు జీతం రెండు వందల యాభై ఇస్తాను. కానీ మీరు అక్కడ ఉండవలసి వస్తుంది. అక్కడ ఉండాలా? ఏం? వాళ్ళు కొంచెం మొరటు మనుషులే, కానీ ఈ రాబందుల కంటే కోటి రెట్లు మంచివాళ్ళు. మీ మీద ఈగ వాలనివ్వరు. వాళ్ళంతా బల్లెలు పట్టుకుని నిలబడ్డారంటే ఎవరూ మీ దరిదాపులకి రాలేరు. అక్కడ ఏదో గవర్నమెంట్ స్కూల్ ఉంది, కానీ ఆ టీచర్ అక్కడ ఎప్పుడూ ఉండదు. అతనికి జీతం కూడా సరిగ్గా ఇవ్వరనుకుంటాను. ఈ స్కూలు నామమాత్రంగా ఉంది. ఇన్స్పెక్షన్ అవుతుందని తెలిసినప్పుడు మాత్రం ఆ టీచర్ ఎక్కడి నుంచో ఊడిపడతాడు. హడావిడిగా ఐదారుగురు పిల్లల్ని పోగు చేసి చదువు చెప్తున్నట్లు నటిస్తాడు, అంతే. ఆ గిరిజనుల్లోనూ ఎవరికీ చదువు మీద ఆసక్తి లేదు. పిల్లల్ని కూలికి పంపి డబ్బు సంపాదించాలని చూస్తారే కాని చదివించాలని ఉండదు. అందుకే నేనే బడి పెట్టాను.
చదువుకోమనే వాళ్ళను మనం ప్రోత్సహించాలి. అంతకుముందు నేను వేస్తున్న టీచర్ మరేదో మంచి ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయాడు. మీరు చేస్తానంటే అతని స్థానంలో మిమ్మల్ని తీసుకుంటాను. మీరు నిజాయితీగా పనిచేస్తే ఒక సంవత్సరంలో జీతం ఎక్కువ చేస్తాను. కొంచెంసేపు ఆలోచించుకుని వస్తాను అని ఒప్పేసుకుంది సరళ. సరళ వెళ్ళి గిరిజన ప్రాంతంలో ఉంటానంటే రాజేశ్వరి అడ్డు చెప్పింది. ఆడపిల్ల ఒక్కదానివే అక్కడ ఎలా ఉంటావో అంది. అత్తయ్య, నా కారణంగా ఈ ఇంటికి మగవాళ్ళు వస్తున్నారని, ఆ కారణంగా పద్మకి పెళ్లి కాదని బాధపడ్డావుగా. ఇప్పుడు నేను వెళ్ళిపోతే నీకు ఆ బెడద తప్పుతుంది. అదేంటి ఏదో అంటే నువ్వొక్కదానివి అక్కడుంటే నాకు స్థిమితంగా ఉంటుందా? అసలు సంగతి సరళ వెళ్ళిపోతుందంటే ఆవిడకు భయంగా ఉంది. సరళ అటు ఆడతోడుగాను ఇటు మగదిక్కుగాను నిస్వార్థంగా కుటుంబాన్ని ఆదుకుంటోంది. సరళ లేకపోతే ఒక్కరోజైనా తనకెలా గడుస్తుందా అని బెంగపడింది ఆవిడ. ప్రతివారం వస్తుంటాలే అత్తయ్య అనేసి తన సామాను సర్దుకుని చంద్రమోహన్ జీపులో బయలుదేరి వెళ్ళిపోయింది. జీపులో చంద్రమోహన్ పక్కన కూర్చున్న తనను పైనుంచి శ్రీనాథ్ ఆశ్చర్యంతో చూస్తున్నాడని సరళకు తెలీదు. ఆ ప్రాంతమంతా కలిసి ఒక వంద గుడిసెలుంటాయి. ఒకవైపంతా దట్టంగా వ్యాపించిన అడవులు. ఆ అడవుల్లో కూలి పనులే గిరిజనులకు ప్రధానమైన జీవనాధారం. వాళ్లల్లో కొందరికి పంట పొలాలున్నాయి. కానీ వాటిలో చాలా భాగం తాకట్లోకి వెళ్లి భూకామందుల పొలాల్లో కలిసిపోయాయి. కొందరికి మెరక పొలాలున్నాయి. ఆ పంటలు పూర్తిగా దైవాధీనం. పగలంతా ఉక్కు మనుషుల్లా కండలు కరిగించుకుంటూ పనిచేస్తారు. రాత్రి అయ్యేసరికల్లా తప్పతాగి తమ మానవత్వాన్ని మరిచిపోతారు. చదువులో ఆసక్తున్న వాళ్ళు చాలా చాలా తక్కువ. అక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది. మధ్యాహ్నం ఉచిత భోజన సదుపాయం కూడా ఉంది. అయినా ఆ స్కూల్కి పిల్లలెవరూ వెళ్ళకపోవడం సరళకు విచిత్రం అనిపించింది. మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పంపరు? అక్కడ ఉచిత భోజన సదుపాయాలున్నాయి కదా అని అడిగింది సరళ. ఒక కోయ యువతి మూతి ముక్కు తిప్పుకుంటూ, ఎందుకాడికి మాడిపోవడానికా అంది. సరళకి మొదట అర్థం కాలేదు. తర్వాత ఆ యువతి ఇంకా వివరంగా చెప్పింది. అన్నాలు పెడతామంటారు, గంజి కూడా పోయరు, పిల్లలు మలమలా మాడి సత్తారు, అంతా ఆళ్లే మింగుతారు, ఆడికి పంపం అంది. పందికొక్కులు, న్యాయాన్యాయాలు, ఉచితానుచితాలు, దయాదాక్షిణ్యాలు ఏవీ లేని పందికొక్కులు. చేతికందినంత మింగడం తప్ప మరో ఆలోచన లేని పందికొక్కులు. జుగుప్సతో శరీరం జలదరించింది సరళకి. గోచీలతో చింకి లాగులతో ఉన్న ఆడపిల్లలను చూస్తుంటే మనసు కరిగిపోయింది. అయినా తమ పిల్లల్ని బడికి పంపించేలా ఆ పెద్దల్ని ఒప్పించడం, బడికొచ్చిన ఆ పిల్లల్ని చదివించడం అంత తేలిక కాలేదు సరళకి. మీ పిల్లల్ని కూలికి పంపితే ఈ రోజుకి కూలి డబ్బులొస్తాయి నిజమే, కానీ మీరు ముందు చూపుతో ఆలోచించడం లేదు. ఇప్పుడు చదువుకుంటే ముందు ముందు మీరంతా ఇంకా అభివృద్ధిలోకి రావచ్చు అని నచ్చజెప్పబోయింది. బడిలోకెళ్ళి చదువుకుంటే పెద్ద ఉద్యోగాలొత్తయ్యా? అమాయకంగా ఆశగా అడిగింది ఒక యువతి. ఏమీ చెప్పలేకపోయింది సరళ. చదువుకున్నంత మాత్రాన వెంటనే ఉద్యోగాలొస్తాయని ఎలా చెప్పగలదు? ఎటూ కాకుండా ఇంకా ఇంకా బాగా చదివితే అప్పుడొస్తాయి పెద్ద పెద్ద ఉద్యోగాలు అంది. వాళ్ళు కళ్ళు పెద్దవి చేసి చూశారు. ఆ ప్రాంతాల్లో కూడా నాగరికత వ్యాపించింది. కట్టు బొట్టు ఇదివరకులా లేదు.
పూల పేర్లు మొదలైనవి కూడా లేవు. చాలామంది మామూలు పల్లెజనంలాగా మోకాళ్లపైకి చీరలు కట్టుకున్నారు. ఎవరో పెద్దవాళ్ళు ముసలివాళ్లు తప్ప అందరూ రవికలు తొడుక్కుంటున్నారు. వాళ్ళ పేర్లు కూడా రమ, రాధ, జ్యోతి ఇలాగే ఉన్నాయి. పాతకాలం పేర్లు ఏ కొద్ది మందికో ఉన్నాయి. వాళ్లలో వెంకటేశు చాలా తమాషాగా కనపడ్డాడు. వాడు చంద్రమోహన్కి కుడిభుజంలా పనిచేస్తాడు. బీడీఓ ఆఫీసు నుంచి గోధుమ రవ్వ, జొన్న రవ్వ మొదలైనవి తెచ్చి బాలవాడిలో పిల్లలకి పంచడం, బాలవాడిలో వంట చేయడం మొదలైన పనులు చేస్తాడు. ఏం చదువుకోలేదు. కానీ చంద్రంతో తిరగడం వల్ల కొంత కొంత సంస్కారం అబ్బింది. కావాలని సాధ్యమైనన్ని ఇంగ్లీషు మాటలు వాడుతూ ఉంటాడు. వీళ్ళకి చదువు వాల్యూ తెలవదండి, ఇస్కూల్లో వెయ్యరండి పిల్లల్ని, మా బొట్టిగాడిని పంపుతానండి ఇస్కూల్కి అంటాడు. సరళ ఉండడానికి ఇల్లు కూడా అతడే ఏర్పాటు చేశాడు. ఆవిరిగడ్డితో నేసిన పాకది. ఆ గుంపు నాయకుడు భిల్లా, వాడి అసలు పేరేంటో అందరూ భిల్లా అనే పిలుస్తారు. వాడి కూతురు ఇతారా సరళకి సాయంగా పడుకుంది. అది తన పేరు ఈశ్వరి అని చెప్తోంది. ఇంట్లో ఈత అని పిలుస్తారు. ఒక్క రెండు రోజుల్లోనే సరళంటే అందరికీ గౌరవం ఏర్పడిపోయింది. సరళకు కూడా తన టౌన్లో పెద్ద మనుషుల కంటే అనాగరికులుగా భావించబడే ఈ గిరిజనులే ఎంతో మంచివారనిపించింది. ఎప్పుడూ రణగొణధ్వనితో ఉండే రెండు గదుల అద్దిల్లు కంటే ప్రశాంతంగా విశాలంగా ఉన్న ఆ పూరిల్లే మేలనిపించింది. అక్కడి జనం సునాయాసంగా పద్దెనిమిది మైళ్ళు నడిచి టౌన్కి వెళ్ళిపోతారు. తమ అడవి సామాను అక్కడ అమ్మి అక్కడి నుంచి తమకు కావలసినవి తెచ్చుకుంటారు. ఇదో దూరమేటండి, ఇంకా ఎన్ని మైళ్ళైనా నడిసేస్తాం మేము అంటారు. వాళ్లకు ప్రధానమైన ఆహారం వేళ్ళు, దుంపలు, నారతీగ మొదలైనవే. ఇలాంటివన్నీ ఉడకబెట్టి అంబలి కాచి తాగుతారు. ఇలాంటి ఆహారం తీసుకుంటూ అంత దృఢంగా ఉన్న వాళ్ళని చూసి తన బిడ్డలను ప్రకృతి ఎక్కడికక్కడ కాపాడుకుంటుంది అనుకుంది. ఎప్పుడైనా అపురూపంగా వరన్నం దొరికినప్పుడు వాళ్ళు జేజేబువ్వా అని సంబరపడిపోతుంటారు. వాళ్ళకది ఎంత అందరాందో అనుకుని జాలిపడింది. బ్రతుకు మొత్తం కేవలం మనుగడకై ఒక పోరాటం కాగా ప్రకృతితో ఢీకొంటూ బ్రతికే వాళ్ళని చూస్తుంటే సరళలో ఆత్మవిశ్వాసం అధికం కాసాగింది. ఆ రోజు ఊళ్ళో జనమంతా గుంపుగుడి ఏదో గొడవ పడుతున్నారు. ఫారెస్ట్ గార్డుతో గట్టిగా అరుస్తూ పోట్లాడుతున్నారు. విషయమేమిటో తెలుసుకుంది సరళ. అడవి శుభ్రం చేయించి చదును చేసి టేకు మొక్కలు నాటిస్తున్నారు. అందుకు గవర్నమెంట్ నిర్ణయించిన రోజు కూలి ఇయ్యకుండా తక్కువిస్తున్నారు. చంద్రమోహన్ పుణ్యమాని తమకు రావలసిన కూలి వివరాలు తెలుసుకున్న కోయదొరలు తమకు రావలసిన కూలి కోసం అలజడి ప్రారంభించారు. అప్పుడు అడవిలో పనిచేయడానికి మరెక్కడి నుంచో కూలీలను తీసుకొచ్చారు. అది అన్యాయమని గోల పెడుతున్నారు వీళ్ళు. వెంకటేశు చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు టౌన్కి చంద్రమోహన్కి విషయం చెప్పడానికి. చంద్రమోహన్ వెంటనే జీప్ మీద వచ్చాడు. ఫారెస్ట్ గార్డుతో ఘర్షణ పడ్డాడు. ఆ కొత్త కూలీలకు నచ్చజెప్పబోయాడు.
కూలీలు అటూ ఇటూ కూడా కూలీలు. కడుపు కకృతికి రోజంతా గొడ్డల్లా చాకరీ చేయడానికి సిద్ధపడొచ్చిన కూలీలు. తమ ఆకలి మంటలకు తట్టుకోలేక రావలసిన కూలీ కంటే తక్కువ కూలీకి బండ చాకరీ చేయడానికి సిద్ధపడిన కూలీలు. ఆ ఆకలి పొట్టల మీద కొట్టి తమ పొట్టలు పెంచుకునే ఆఫీసర్లు. వాళ్లకు న్యాయంగా రావాల్సిన కూలీ కంటే తక్కువిచ్చి మిగిలింది తరగతుల వారీగా పంచుకుంటారు. ఈ విషయంలో మీరు సవ్యంగా వ్యవహరించకపోతే చాలా దూరం పోతుంది. వీళ్ళందరినీ సాక్షులుగా ఉంచుకుని ఈ అన్యాయం కోర్టు ముందు తెస్తాను అని బెదిరించాడు చంద్రమోహన్. అంతకుముందు కోయలు కోర్టులంటే చాలా భయపడేవారు. అంచేత పై అధికారులు ఆడింది ఆటగా సాగేది. ఇప్పుడు చంద్రమోహన్ అండతో కోర్టుకెక్కడానికి సిద్ధపడుతున్నారు. అంచేత పై అధికారులే తగ్గవలసి వచ్చింది. ఎంతోసేపు ఘర్షణ సాగిన తర్వాత ఫారెస్ట్ గార్డ్ ఎక్కడి నుంచో తెచ్చిన కూలీలు వెళ్లిపోయారు. గవర్నమెంటు నిర్ణయించిన కూలిచ్చి వీళ్లనే పనిలో నియమించుకోవడం జరిగింది. అలసటతో తన దగ్గరకొచ్చిన చంద్రమోహన్ దేవుళ్లాగే కనిపించాడు సరళకి. అలా చూస్తున్నారేమిటి? రుమాలతో ముఖం తుడుచుకుంటూ అడిగాడు చంద్రమోహన్. భగవద్గీతలో సంభవామి యుగే యుగే అన్న మాటలు గుర్తు చేసుకుంటున్నాను గట్టిగా నవ్వాడు చంద్రమోహన్. వీళ్ళని మూర్ఖత్వంలోంచి మూఢాచారంలోంచి ఉద్ధరించడానికొచ్చి మనమే దేవుళ్ళు అవతారాలు అనుకుందామా? ఎక్కడ మంచితనం గొప్పతనం ఉంటాయో అక్కడే దైవత్వం ఉంటుంది. ఇదే గీతలో చెప్పింది. ఇదే మూర్ఖత్వం కాదు. సరే సరే, మీకు ఇక్కడ అనుకూలంగా ఉందా? అడ్జస్ట్ కాగలుగుతున్నారా? ఆ, బాగానే ఉంది. అమ్మయ్యా, ఇక్కడ ఉండలేక టీచర్లంతా వెళ్ళిపోతూ ఉంటారు సాధారణంగా. అంతేకాదు, గవర్నమెంటు మీలా జీతం ఇవ్వదు. అది కూడా నిజమే. ప్రభుత్వ కార్యాలయాలన్నీ సక్రమంగా పనిచేస్తే ఇన్ని అవకతవకలు ఉండనే ఉండవు. ఎవరికని చెప్పగలం? అందరూ చదువుకున్న వాళ్లే. చదువుకోని ఈ అనాగరికులు అజ్ఞానులు, చదువుకున్న ఆ అవినీతిపరులు స్వార్థ పిశాచాలు. మన చేతుల్లో ఉన్నంత వరకు మనం చేయగలిగింది చేయడమే మన కర్తవ్యం. టౌన్కొస్తారా? రేపు ఆదివారమే కదా, సోమవారం మళ్ళీ ఇక్కడికి రావచ్చు. వస్తాను అని తయారై చేతి సంచి పట్టుకుని బయలుదేరింది సరళ. ఎండాకాలపు సాయంత్రం సంధ్యారుణ కాంతులతో ప్రకృతి అంతా సిగ్గుపడుతున్న పెళ్లికూతురులా ఉంది. సాయంత్రపు గాలులకు అల్లనల్లన కదులుతున్న ఆకులతో వింత వింత వయ్యారాలు పోతున్నట్లుంది. ఏ విధమైన ఆడంబరపు అలంకరణలు లేకుండా నేత చీరలో తన పక్కన కూర్చున్న సరళ ఎంతో అందంగా కనిపించింది చంద్రమోహన్కి. ఆ ముఖంలోకి మళ్లీ మళ్లీ చూడాలనిపించినా నిగ్రహించుకుని, మీ జీతంతో ఏం చేస్తారు? చీరలు కొనుక్కుంటారా అన్నాడు. నేను చీరలు కొనుక్కోవడమా? ఎందుకు? నాకున్నవి చాలు. సుశీలకి రాధకి బడి జీతాలు కట్టాలి, వాళ్ళకి యూనిఫామ్ బట్టలు కావాలి, ఇంటి ఖర్చులకి అత్తయ్యకి ఇవ్వాలి. ఎన్ని ఖర్చులు! చిన్నప్పుడు తనను ఆదరించారన్న కృతజ్ఞతతో తన మేనమామ సంసార భారాన్నంతా ఇంత లేత వయసులోనే భరిస్తున్న సరళ మీద అతనికి చాలా గౌరవం కలిగింది.
జీపు కుదుపుకు తూలి చంద్రం మీద పడింది సరళ. వెంటనే సారీ అంటూ సర్దుకుంది. కళ్ళ నిండా వెదురు. ఏం జరగనట్లు రోడ్డు వైపుకే చూస్తూ జీపు పోనిచ్చాడు చంద్రం. సరళ ఇంటి ముందు జీపు ఆగింది. సరళ దిగి చెయ్యి ఊపింది. చంద్రం తను చేయి ఊపి వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న శ్రీనాథ్ సరళ లోపలికి వెళ్ళిపోయినా కిటికీ దగ్గర నుండి కదలలేకపోయాడు.